శ్రీమాత్రే నమ శ్రీగురుగ్యోన్నమ ఈ యొక్క మార్చి పదిహేనవ తారీఖు నుండి ప్రారంభమై ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు కూడా సూర్యగ్రహ మీన సంక్రమణం జరుగుతున్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం తదుపరి ధనుసు రాశి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను ప్రాంతం వరకు కూడా ధనుసు రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం సూర్యగ్రహం మీన సంక్రమణం జరిగేటువంటి క్రమంలో ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రథమార్థం అంతా కూడా సానుకూలంగా ప్రశాంతంగా నార్మల్గా ఉంటుంది గొప్పగా చెప్పుకోదగ్గవి ఏవి ఉండవు ముఖ్యంగా విద్యార్దశలో ఉన్న వాళ్ళు కానీ గృహిణులు కానీ వీరికి సంబంధించిన విషయంలో ఎవరైనా సరే అనవసరంగా జోక్యం చేసుకుంటే విపరీతమైనటువంటి కోపం విపరీతమైనటువంటి కోపోదృప్తులు అవుతారు అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి కూడా వారికంటూ ఒక నియమ నిబంధనలు పెట్టుకొని ఒక బార్డర్ గీసుకొని ఉంటారు ఆ లిమిట్ క్రాస్ చేసి ఎవరైనా వీరిని దూషించినా ఎవరైనా వీరిని ఏదైనా అనకూడని మాటలన్నా వారు ఏ స్థాయి వారన్న సంగతి కూడా మర్చిపోయి వారిని విపరీతంగా తిట్టడం కానీ ఆడుకోవడం కానీ అంటే రివెంజ్ తీర్చుకోవడం కానీ జరుగుతుంది ఎందుకంటే ధనుస్సు రాసి వారికి ఉన్నటువంటి లక్షణం అది ఒక గీత గీస్తే ఆ గీత మీద నడవాలి అంటే అలా నడుస్తారు గీత గీసిన వాళ్ళే బయటికి లాగితే కొడతారు వ్యాపారస్తుల విషయానికి కూడా వస్తే సమయానుకూలము సమయం పాటించడము టైంకి రావడము టైంకి ఓపెన్ చేయడము టైంకి ఏవైనా సరే వర్క్ చూసుకోవడము ఎవరైనా టైం పాటించుకుంటే వారి మీద కూపన్ చూపించడం లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి ఈ మాసంలో ముఖ్యంగా పని చేసే వాళ్ళతోని ఏదైనా వాగ్వాదానికి కూడా దిగుతారు కస్టమర్స్తో కూడా ఏదైనా వాదన జరిగే అవకాశం ఉంది చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో సాధారణంగా మనకు ఒక సమయం పాటిస్తూ ఒక సమయానికి రావాలి ఒక పని చేయాలి అనేటువంటిది ఉంటుంది కదండి సినిమా వాళ్ళు కానీ రాజకీయ నాయకులకు కూడా అలాంటివి పెట్టుకుంటారు వాళ్ళు ప్రశాంతంగా ఏవైనా సరే రెస్ట్ తీసుకోవాల్సినటువంటి సమయంలో గనక ఏవైనా సరే చేయకూడని పనులు చేసినా చెప్పకూడని పనులు చెప్పినా వారిని ఏ ఫంక్షన్కి రమ్మన్నా ఏదైనా కార్యక్రమం చేయమన్నా వాళ్ళు కాస్త కోపాన్ని ప్రకటించే అవకాశం ఉంది చాలా జాగ్రత్తగా ఉండండి అనవసరంగా ఈ ఈ లో ఉన్న వారిని ఆ పరంగా డిస్టర్బ్ చేయడం మంచిది కాదు అలాగే మనకు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా వివాహం అవుతుంది కానీ వివాహం కుదురుతుంది కానీ వీరికి ఉన్నటువంటి అనుమానాలు అనుమానం అంటే మన వేరే కాదండి కొంతమందికి ఎలా ఉంటుందంటే అంటే పెళ్ళైతే పిల్లలు సంసారము జీవితము మరి అవన్నీ కూడా మేము తట్టుకోగలమా ఆదాయం సరిపోతుందా ప్యయం సరిపోతుందా వారిని ఎలా మెయింటైన్ చేస్తాము ఎప్పుడైనా సరే బాధ్యత మన మీదికెక్కింది అంటే ఆటోమేటికల్గా పనిచేస్తాం ఆటోమేటికల్గా మనం కొన్ని పనులు చేయడం మానేస్తాం కొన్ని ఖర్చులు చేయడం మానేస్తాం ఎందుకు అప్పటిదాకా సినిమాకి వెళ్ళేవాళ్ళ సినిమాకి వెళ్ళరు పిల్లలు పుట్టారు అంటే వివాహం అయ్యిందంటే లిమిటెడ్గా ఉంటాయి చేసే పనులు పెట్టే ఖర్చులు ఎందుకు అంటే నెక్స్ట్ జనరేషన్కి ఫ్యూచర్కి సేవింగ్స్ చేస్తున్నట్లుగా వారి ఉద్దేశం సో ఇది మంచి పరిణామం కంగారు పడాల్సిన అవసరం లేదు అలాగే ఈ రాశి వారికి సంబంధించి అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు గృహిణులు అలాగే ఉద్యోగులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం ఈ యొక్క సూర్యగ్రహం మీనక్ సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అదమంలో అదమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవునైతో దీపం పెట్టండి ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది అది పిల్లలకు వినిపించండి అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది ఆదిదేవ నమస్తాకర దివాకర ప్రభాకర నమోస్తు ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పాడుకొని ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర ఎందుకంటే వారమంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదు తెలియదు కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎన్ని ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాస్తకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది చదివినటువంటిది బాగా గుర్తుంటుంది ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తినిస్తుంది ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది యక్షాయ కుబేరాయ వైశవనాయ చాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం ఇక మనకి ఈ యొక్క గృహిణులు ఉద్యోగస్తులు విద్యార్థులు వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది ఎవరన్నా మంచి బ్రాహ్మడు ఉంటే ఆ బ్రాహ్మణ్ణి మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మడితో విధానం అనమాట అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తే అని రోజులు నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం మంచిది ఏకాదశం చేస్తాం ఇరవై ఒకటి చేస్తాం నలభై ఒక్కసార్లు చేస్తాం దాన్ని బట్టి సమయం ఉంటుంది ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం రుద్రహోమం ఉంటుంది ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము పాశుపత అభిషేకము చేస్తున్నాం ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం ఆసక్తి కలవారు కేవలం వేణుడి గ్రహాలు కడితే సరిపోతుంది సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకోండి మీ దగ్గరలో ఉన్న గ్రామాన్ని సంప్రదించవచ్చు అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది ఆన్ సైడ్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము సాయంత్ర సమయంలో కాలబైర వర్షకం చదవడం చాలా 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 మంచిది మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ అంతర్దశ విదశ లగ్నం నుంచి పంచమ కోన కేంద్ర నవమ దశమ ఏకాదశ స్థానంలో ఎవరెవరు ఉన్నారు ఎలాంటి సంచారం ఉంటుంది ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలలో మీకు జాతకం అందియడం జరుగుతుంది దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది ఈ యొక్క జనులందరూ కూడా చాలా మంది నరఘోష నరపీడితం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్ కి డెలివరీ చేస్తున్నాము డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది పూజాది క్రత చార్జ్ లేదు కరంగలి మాలకు మాత్రం వేణి నోడు ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరికీ కూడా సర్వే జన సుఖినోగవంతు స్వస్తి